Welcome to Manrobo. Megastar ఇంట పవర్ స్టార్...ఆనందోత్సవాల మధ్య మెగా ఫ్యామిలీ. అన్నదమ్ముల అనుబంధం మెగాస్టార్ ఇంట్లో పుష్పవర్షమైంది. అనుబంధాల పరిమళాలు మెగా కాంపౌండ్లో పరిమళించాయి. ఎన్నికల్లో విజయాన్ని సాధించిన పవన్ కళ్యాణ్ ఆ ఆనందాన్ని పంచుకోవడానికి అన్నయ్య దగ్గరికి వచ్చారు. తమ్ముడికి ఎదురు వెళ్ళిన అన్నయ్య పాదాలకు నమస్కారం చేసిన పవన్ కళ్యాణ్ని చూసిన అన్నదమ్ముల అనుబంధం ఆనందంతో కంటతడి పెట్టింది. ఒక్కసారి ఆ అద్భుత దృశ్యాలను చూద్దామా? మరి ఎందుకు ఆలస్యం? తల్లి అంజనాదేవికి పవర్ స్టార్ సాష్టాంగ నమస్కారం చేసిన దృశ్యం చూసి మాతృప్రేమ మురిసిపోయింది. అమ్మను మరిపించిన వదినమ్మకు అమ్మ స్థానం ఇస్తూ వదినమ్మ పాదాలకు నమస్కారం చేసిన పవన్ సంస్కారానికి ఆ ప్రాంగణం మురిసిపోయింది. ఇది కదా అనుబంధాల లోగిలి.